కూడా మనం టెంపుల్లో కానీ ఎవరైనా చిన్నపిల్లలు వస్తే కూడా లైన్ ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళు కొంచెం సేద తీర్చుకొని ఒక రూమ్ కేటాయించి పసిపిల్లలకు పాలు ఇవ్వడం కానీ, కొద్దిసేపు ఓదార్చడం కానీ చేయడానికి కూడా మంచి ఫెసిలిటీ కల్పించారు. నిజంగా ఇవన్నీ చూస్తుంటే నేను ఈ గత 6 నెలలకి ఇప్పుడు చూస్తే కూడా ఇంత అభివృద్ధి అయింది ఆశ్చర్యపడే విధంగా చేసిన సిబ్బందికి, శాశ్వత చైర్మన్ గారికి, ముఖ్యంగా మా పెద్ద గారికి వీటన్నిటినీ ఒక క్రోడీకరించి నిజంగా yadagirigutta అంటే అభివృద్ధిలో ముందుకు పోతుందనే తీసుకొచ్చినటువంటి మా ఈవో గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తూ, అభివృద్ధిలో ఇంకా కూడా అందరం కీలకంగా మా మీడియా మిత్రులు కానీ, ఇంకా స్థానికులు కానీ, స్థానిక రాజకీయ అన్ని పార్టీల నాయకులు కూడా ఆలయ అభివృద్ధి కోసం సూచనలు సలహాలు తీసుకొని మనకు వచ్చే నలుమూలలు, రాష్ట్ర నలుమూలలు, విదేశాల నుంచి వచ్చే భక్తులకు ఇంకా ఫెసిలిటీ కల్పించి అన్నదాన సత్రం పెంచుకొని వాళ్ళు వచ్చే వాళ్ళకు రూమ్లు కూడా ఎక్కువ కేటాయించి ఇక్కడ శాశ్వతంగా ఫెసిలిటీ కల్పించే దాంట్లో మీరంతా కూడా భాగస్వాములు కావాలని చెప్పి వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. కూడా ఆ స్వామివారి నామాలు కానొచ్చే విధంగా దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేసి దాన్ని తొందరగా హైలైట్ చేస్తున్నాం. ఇంకొకటి, ఏదైతే హైదరాబాద్ నుంచి వివిధ రాష్ట్రాల నుంచి వస్తున్నటువంటి వేలో కూడా అక్కడక్కడ స్వామివారి దర్శనం, ఇంకా స్వామివారి సన్నిధి 1 కిలోమీటర్ ఉంది, ఒక హాఫ్ కిలో 500 మీటర్స్ ఉంది, ఒక 300 మీటర్స్ ఉందని చెప్పి ఏదైతే రాగిరు ఆ లెఫ్ట్ కార్నింగ్ అయ్యే వరకు ఉన్నటువంటి దాన్ని అక్కడ కూడా ఒక కమాన్ కట్టాలనేది ఒకటి ఇక్కడ నిర్ణయం తీసుకున్నాం. అది కూడా ప్రభుత్వం నుంచి అక్కడ నేషనల్ హైవేలతో కూడా పర్మిషన్ పెట్టడం జరిగింది. ఆ పర్మిషన్ కూడా త్వరలో అవుతాయి. నిజంగా స్వామివారి సేవ చేసుకోవడంలో ఎవరైతే ఆశించి స్వామివారి దర్శనం కోసం వస్తారో వాళ్ళకు అన్ని విధాల ఫెసిలిటీ కల్పించినప్పుడే ఇవాళ మన గుడి కూడా ఆదాయం కూడా పెరిగింది. నిజంగా ఈ 2-3 నెలలు చూస్తుంటే గత సంవత్సరాల కంటే కూడా ఆదాయం పెరిగిందంటే వచ్చే భక్తులకు మనం అన్ని రకాల వసతులు కల్పించడం కాబట్టి ఎక్కువ భక్తులు రావడానికి యాక్సెస్ పెరిగింది. కాబట్టి ఇంకా కూడా రాబోయే తరాలకు ఏదైతే మన సనాతన ధర్మాన్ని, మన సాంప్రదాయాలను, హిందూ సాంప్రదాయాలు నిజంగా చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే తిరుపతి పోయినప్పుడే ఆ డ్రెస్ కోడ్ వేసుకొని పోయేది. ఇలా తమిళనాడు కానీ కేరళ కానీ ఏదైతే సాంప్రదాయం ఉందో నిజంగా సమిష్టి నిర్ణయం తీసుకొని ఇక్కడ చైర్మన్ గారు కానీ మన పెద్దయ్యారు కానీ గౌరవ ఈవో గారు కానీ మంచి నిర్ణయం, ఒక సాంప్రదాయం, మేము హిందువులము అని గర్వంగా సాంప్రదాయ దుస్తులను వాడడం అనేది చాలా మంచి నిర్ణయం, దాన్ని నేను స్వాగతిస్తున్నా. అదేవిధంగా yadagirigutta మీద కూడా ప్లాస్టిక్ నిషేధించి, ప్లాస్టిక్ పూర్తిగా నిషేధించి పోయే విధంగా చేయడం జరుగుతుంది. ఇంకొకటి, మొన్ననే గౌరవ ఈవో గారు కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ ప్రాంతంలో స్వామివారు అంటే శనివారం అనేది ఒకటి నాడు ఉండే, శనివారం ఏమన్నా ఇబ్బంది పడితే కూడా నెక్స్ట్ ఒక రోజు స్థానికులకు అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రతి మంగళవారం 8:30 నుంచి 9 గంటలకు స్థానిక భక్తులకు కూడా అవకాశం కల్పిస్తూ మొన్నటి వరకు సాయంత్రం కల్పించారు. అంటే దీంట్లో శనివారం పూర్తిగా ఇచ్చుకుంటూ మళ్ళీ అదనంగా మంగళవారం ఒకరోజు ఒక హాఫ్ అన్ అవర్ స్థానిక భక్తులకు అవకాశం ఇచ్చే విధంగా చర్యలు తీసుకున్నారు. నిజంగా ఈ గడిచిన 6 నెలల్లో కానీ గౌరవ ఈవో గారు వచ్చిన తర్వాత బ్రహ్మాండమైన మార్పులు వస్తున్నాయి. భక్తులకు ఫెసిలిటీ, ఆదాయమే ముఖ్యం కాదు, వచ్చే భక్తులకు కూడా అన్ని విధాల సౌకర్యాలు కల్పించాలని ఒక ఏకైక లక్ష్యంగా మన తెలంగాణలో మొదటి తిరుపతి ఉన్నటువంటి శ్రీ యాదగిరి లక్ష్మణ స్వామి ఆలయాన్ని ఇంకా కూడా దినదినాభివృద్ధిగా వచ్చే భక్తులకు అన్ని ఫెసిలిటీ కల్పించాలని చెప్పి ఇవాళ నిజంగా ఒక గంట 2 గంటలు కూడా సుదీర్ఘంగా ఏవైతే భక్తులకు అసౌకర్యంగా ఉన్నాయో వాటన్నిటినీ సౌకర్యాలుగా చేసి ఇంకా కూడా భక్తులకు స్వామివారి దర్శనాన్ని సులభతరం చేయడం కోసం గౌరవ ఈవో గారు, గౌరవ చైర్మన్ గారు, మా పెద్దయ్య గారు అందరూ కూడా కలిసి నిర్ణయాలు తీసుకున్నాం. అందరినీ కలుపుకొని స్థానిక భక్తుల సూచనల సలహాల ప్రకారం ఇంకా కూడా మన yadadri శ్రీ లక్ష్మణస్వామి ఆలయాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసుకుందామని చెప్పి అందులో భాగంగా ఇవాళ రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. రాగానే మా పెద్దయ్య గారు కానీ మా గౌరవ శాశ్వత చైర్మన్ కూడా గత ఎవరు కూడా రాకపోయిందంటే గతంలో ఉన్న వాళ్ళేమో వాళ్ళు పదవుల కోసం చేసారు. నేను అదృష్టంగా స్వామివారి సేవ చేయడం కోసమే ఉన్నా కాబట్టి ప్రతి నెల ఒకరోజు రివ్యూ మీటింగ్ పెట్టుకొని మన గుట్ట ఆలయ అభివృద్ధి కోసం ఇక్కడ స్వామివారి కీర్తి ప్రతిష్టలు ఇంకా కూడా వచ్చే భక్తులకు అన్ని ఫెసిలిటీ కల్పించి yadagiriguttaను ఇంకా కూడా అభివృద్ధి చేసుకుందామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన. ఆలయానికి రాగానే ఆంజనేయ స్వామి గుడి దగ్గర బొట్టు పెట్టుకునేది. దాని తర్వాత దర్శనం అయిపోయిన తర్వాత తీర్థం ఇచ్చేది. తీర్థం అయిపోయి ఇవి స్వామివారిని చూసిన తర్వాత ప్రతి భక్తునికి అదొక నేను స్వామివారి దర్శనం చేసుకున్నా, నా మొక్కు తీరింది అనడానికి ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి గత సాంప్రదాయంగా బొట్టు పెట్టడం కానీ, తీర్థం పెట్టడం కానీ, సాంప్రదాయం కానీ, ఆ బ్రేక్ దర్శనం టైంలో వాళ్ళ తీర్థ ప్రసాదం ఇవ్వడం కానీ మళ్ళీ పునరుద్ధరించి పాత సాంప్రదాయాన్ని కాపాడుకుంటూ ముందుకు పోదాం. అదేవిధంగా నేను మొన్న గమనించిన ఒక వికలాంగుడు వస్తే దర్శనం కష్టం అనుకుంటే స్వయంగా వీల్ చైర్ తీసుకొని దర్శనం లోపల తీసుకుపోయి స్వామివారిని చూసినవా, స్వామివారు ఎట్లుంటాడు అని అడిగినటువంటి ఈవోనైతే నేను ఇప్పుడే చూస్తున్నా. మంచి సాంప్రదాయం. వికలాంగులు కూడా అందరి లెక్క నేను దర్శనం చేసుకునే తృప్తి కూడా కలిగించినందుకు ఇంకా ఇలాంటి వాళ్ళకి ఫెసిలిటీ కూడా కల్పించి మనం ముందుకు పోవాలని తెలియజేస్తూ ప్రతి
తల్లి పాదం.
ప్రతిరోజు 11.